నమస్తే దాదా,
నమస్తే సార్.
ఏం పేరు, ఏ ఊరు?
మన్నారు మల్లేష్ నా పేరు.
మహబూబ్నగర్ లెక్కనే.
అమరు తాతనపూర్ పక్కన మూల
అమ్మానికి
ఆహా. ఇప్పుడు అక్కడి నుంచి వస్తారా ఇక్కడికి, లేకపోతే ఇక్కడనే ఉంటారా?
ఇక్కడనే వచ్చి బతుకుతున్నాం.
ఎట్లా ఉన్నది ఇప్పుడు ఎండాకాలంలో వ్యాపారం మరి?
ఏమి కానీ ఒక 40 కిలోలు వేస్తే ఎట్లా ఒక 40, ఒక 20, 60 కిలోలు.
ఆహా. ఎట్లా కిలో అమ్ముతున్నావు?
ఇట్లా ఇక 80, 80, 100 రెండు రకాలు.
100
మరి గిట్టుబాటు అవుతున్నదా?
ఇక అయినాడు అయితే కర్నాడు కాదు,
అన్నాడు కాదు.
అంటే మునుపు కూడా ఇదే మరి వ్యాపారం చేసిండ్రా లేకపోతే వేరే వ్యాపారం?
వేరే ఏం.
ఏం లేదు, ఎప్పటి నుంచి ఇదే వ్యాపారం.
నా పిల్లలు కాకపోతే ఇదే పని.
మరి ట్యాప ఎట్లున్నది ఈ ఎండాకాలము, వేసవి ఎట్లున్నది?
ఇది ఎండ ఫుల్ ఉంది సార్.
ఎండలు బాగున్నాయి.
ఉండేదానికి ఈ గొడుగులు కట్టుకొని
మళ్ళా ఈ తేప 2 సార్లు వర్షం పడ్డదిగా, మరి దానికి ఏమన్నా నష్టమైందా పంటకు గిట్ట లేకపోతే?
ఏం మన పంట మనం కొనుక్కోవాల్సింది.
ఇంకా పంటలు మాకేం వ్యవసాయం గిట్ల ఏం లేదు కదా. ఇక పంటలు ఉన్న వాళ్ళవి ఇంకా వర్షాలు పడింటే ఆగమవు. వర్షాలు రాలే కదా.
ఏం పోయి మీ వాళ్ళు లక్షలు కొనక రావాలా? ఏదో కూలి మీద చూసి అమ్ముకోవాలి. ఇక దాన్ని అంతకంటే ఏం లేదు. ఏదో వచ్చినాడు వస్తాయి, రానాడు రావు.
అంతే. ఎందుకంటావు మరి? ఎందుకు అంటే వ్యాపారంలో ఇట్లా ఎగుడు దిగుళ్ళు ఎక్కువ తక్కువలు ఎందుకు అవుతున్నాయి అంటావు?
ఇంకా మాల్ పిరం పడనాడు కూలి రాదు.
కూలి రాదు.
ఇంకా జర మాల్ పడతల పడితే వస్తాయి.
ఇక దీని ఈ మాలకు తిట్టుకు ఉండాలి, లాభానికి ఉండాలి. మనం ఎప్పటి నుంచో ఇక ఇదే మాలే ఇదే పనే చేస్తాం.
ఏదో 10 రూపాయలు ఆడ మార్కెట్లో తక్కువ పడితే మనకు 10 రూపాయలు మిగులుతాయి.
10 రూపాయలు మిగులుతాయి.
ఇక లేకపోతే అటు ఇటు.
ఇప్పుడు మరి అన్ని రంగాలల్లో కాంపిటీషన్ ఎక్కువైంది కదా, ఇప్పుడు మీ దాంట్లో కూడా మరి ఎక్కువ తక్కువ ఏమన్నా అయిందా?
ఇక అన్నీ ఎక్కువ తక్కువ మార్కెట్ లేని దానికి పిరమం సార్. కేసీఆర్ కూడా పోయి ఆడ bata singaram వేసాడు.
మాకు ఇది చాలా దూరం అయింది. మా
ఏడికెళ్ళి?
bata singaram రామోజీ
బాట సింగారము
ఇక్కడ ఫుడ్పాటు బేరగాళ్ళు తెచ్చి కోటి కాడ వేస్తే ఇక 1600 ఉంది. 80 రూపాయలు కిలో తెచ్చి 80 అమ్మితే ఏమొస్తుంది?
అవు.
ఏదో 100 అమ్మితే అటు ఇటు మిగులుతాయి.
పొద్దున ఎట్లా ఇక ఇలా బండ్ల మీద పెట్టుకొని వస్తారా మరి?
బండి మీద పోయి ఒకసారి మీద
ఆ ఎక్కడి బండి పెట్టుకొని
దేని మీద, లూనానా లేకపోతే?
ఈ బండి మీద ఏదో 100 రూపాయలు
ఎక్కడ తగ్గినాయి?
తగ్గినాయి చాలా. కిలో పోతే కొంతమంది బాగా అమ్మితే కొంచెం ఉడుకుతున్నాయి.
ఎక్కడ తగ్గలేదు ఇంకా.
నాలుగు మంచిగా
ఎవరు పైసలు ఇస్తారో మళ్ళీ
ఎక్కువనారా? ఎక్కువ ఇస్తావు చెప్పు.
చెయ్యాలి, మీరే చెప్పు. మీరే చెప్పు.
నేను చెప్పాలి ఇప్పుడు నాలుగోసారి చూస్తాను కదా.
చూస్తున్నారు కానీ
చూస్తానా కానీ మాకు కూడా 10 రూపాయలు మిగలాలి కదా. మాకు 20 కిలోలు ఒకసారి కాంటా పెడతారు.
10 రూపాయలు
మనకేం తెలియదు.
80 తోటి
80 రాదు, 80 రూపాయలు.
90 ఇదివరకు దాకా 100 100 అమ్మిన,
కాదు అయిపోయింది. ఎన్నిసార్లు
రూపాయలు రాదు.
దాని దాకా 100,
ఒకసారి మాట అయినా
ఈ మాట మాట్లాడ మాట్లాడాలి.
ఇదివరకు దాకా 100 అమ్మినామనా, 100 అమ్మినామనా.
రూపాయలు కూడా
పచ్చి పచ్చి
ఏం లేదు
ఇంకా పచ్చికి ఏం లేవు కదా.
ఏది పెద్ద
ఏదన్నా పెట్టుకో బాగా.
ఎన్ని చేస్తావు? కిలో చాలు.
5 కిలోలు ఇస్తున్నా.
మరి తీసుకో, బాగానే ఉన్నాయి.
లేదు సరిపోతుంది.
మూడైనా చూడు.
ఎంత?
ఏం రేట్ ఇంకా 90 తోటి ఇచ్చేయి.
90 అంటే కూడా
ఇంకా ఇచ్చే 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 ఇంకా
70, 7 రూపాయలు.
కాసు రసం కాదు,
అలా నాకు ఇంకోటి అంటున్నా
అది రసం పండు.
ఆకుండా చేస్తాను అయితే మరి ఏం చేయాలి? 20 కిలోలు ఒక పారు కాడ పెడితే కిలోకి ఎంత ఊరుకోపోతుంది లెక్క చేయి.
కిలోకి మస్తు పోతావానా?
కిలోకి అర్ధ కిలో.